పేద ప్రజల్లో నిర్మాణం అని చెప్పే విధంగా ఆయన శ్రీధరాన్ని యాక్చువల్గా నాకు ఆనంద్ రెడ్డి గారి ఇన్స్పిరేషను శ్రీధర్ రెడ్డి అన్న ఇన్స్పిరేషన్ రాజకీయాల్లో పన్నెండు పదిహేను సూత్రాలుంటే ఆనంద్ రెడ్డి రాజకీయ ఫార్ములాస్ అన్నీ వంట పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో ఈ రాష్ట్రాలు ఉన్నారు అంటే అది శ్రీధర్ మాత్రమే నాకు ఆనంద్ వివేకానంద దగ్గర పుణ్యం నేర్చుకున్నాము ఆయన రాజకీయ కర్మాగారంలో లాస్ట్ పిహెచ్డి స్టూడెంట్ కూడా నేనే తర్వాత ఇప్పుడు డాక్టరేటు శ్రీధర అకాడమీ నెల్లూరు సింహపురి ముద్దుబిడ్డ ఆనవ రెడ్డి గారు మన మధ్య లేరు అనేటటువంటి భావన ఆయన అభిమానులుగా కొన్ని దశాబ్దాల పాటు ఆనం వివేకానంద రెడ్డితో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి నాయకులందరం కూడా ఈరోజు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం దానికి కారణం ఎవరయ్యా అంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఆ నిర్ణయం ఏంటి అంటే ఆనం వివేకానందరెడ్డి గారి యొక్క కాంస విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకోవటం దాంట్లో మా అందరికి కూడా ఆయన్ని గుండె నిండుగా ప్రేమించినటువంటి అభిమానులుగా మేము ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకం నెల్లూరు కార్పొరేషన్ ప్రజల్లో అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఇప్పటికే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజుల్లో వివేకానంద వివేకానందరెడ్డి గారు ఎటువంటి మార్క్ ఆఫ్ పాలిటిక్స్ చేసేవాళ్ళు ఈరోజు ఇప్పుడున్నటువంటి సమాజానికి కరెంట్ అఫైర్స్కి శ్రీధరన్న కూడా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా వివేకానంద రెడ్డి మార్క్ పాలిటిక్స్ ని చేస్తుంది మనం చూస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం అయితే ఆనంద వివేకానంద రెడ్డి గారు పదే పదే చెప్తా ఉండేవాళ్ళు ఆయనకు ఉండేటటువంటి రాజకీయ సూత్రాలు ఏదైతే పదిహేను సూత్రాలు ఉన్నాయో ఆ పదిహేను సూత్రాలతో ఇటు శత్రువుల విషయంలో కావచ్చు మిత్రుల విషయంలో కావచ్చు అందరినీ హక్కులు చేసుకునే విధానం కావచ్చు కార్యకర్తల్ని ప్రత్యేకంగా గుండెల్లో పెట్టుకునే విధానం కావచ్చు అన్ని ఫార్ములాస్ని రాజకీయ ఫార్ములాస్ని శ్రీధరన్న వంట పెట్టుకొని ఈరోజు మూడు సార్లు మూడోసారి ఎమ్మెల్యే అయ్యి కూడా ఈరోజు కూడా ప్రజాక్షేత్రంలో నిత్యం ఉంటున్నాడు కాబట్టి ఈరోజు ఆనంద్ కుటుంబ సభ్యుల యొక్క అనుమతి తీసుకొని ఏతే వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు లోపల శంకుస్థాపనకి శ్రీకారం చుట్టా అని చెప్పి రూరల్ ఎమ్మెల్యే శ్రీధరన్న గారు చెప్పడం మా గుండెలు నిండగా ఆనందాన్ని నింపింది అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా చాలా సంవత్సరాల తర్వాత ఆనం అభిమానులము ఆనం వివేకానందరెడ్డి అభిమానుల మీ ఆనవ వివేకానందరెడ్డి రాజకీయ కర్మగారంలో ఎదిగినటువంటి మేమందరం కూడా ఒక వేదిక మీదకి రావడానికి కారకులైన కూడా శ్రీధరణ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం కాబట్టి ఆనవ వివేకానందరెడ్డి గారి కాంస విగ్రహాన్ని ఆరు నెలల్లో పూర్తి చేస్తా అన్నారు అది పూర్తయిన తర్వాత ఖచ్చితంగా నెల్లూరు ప్రజలందరూ కూడా హర్ష్యాధిరేకం వ్యక్తం చేస్తారు శ్రీధర్ రెడ్డి గారి నిర్ణయం మీద అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటే చెప్పాడు ముప్పై ఒకటి లోపల శంకుస్థాపన ఒక టైం పెట్టుకున్నా దానికంటే ముందుగానే విగ్రహం ఓపెనింగ్ కూడా చేస్తారు ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్తల కష్టం ఆ రోజు వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా అయితే కార్యకర్తలని నాయకులు చూసుకున్నారో అంతకి అదే విధంగా శ్రీధరణను కూడా చూసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి శ్రీధరణ నాయకత్వంలో మేమందరం కూడా ఎంతో ఆనందదాయకం ఈరోజు ఆయనకి ఆ యొక్క అందరి మనసుల్లో ఉండింది ఒక విగ్రహం అది పెడితే బాగుంది అని చెప్పి ఆయన అందరం మనసులు తెలుసుకొని ఈ రోజు ఈ విగ్రహానికి పూనుకున్నట్ంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు జిల్లాలో ఆన రెడ్డి గారి పేరు చెప్తే ఏ విధంగా జిల్లా మొత్తమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లా అనగానే ఆన వివేకానందరెడ్డి గారి పేరు వినిపించేది దానిని తలపించే విధంగా ఈరోజు ఏ ప ఏ పని చేసినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు రెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుగా నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ పేరు వినిపిస్తుంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు కోటం ఆన రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నారో అప్డేటెడ్ వర్షన్గా కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ అను వివేకానంద రెడ్డి కాంశ విగ్రహాన్ని ఎవరు ఊహించని విధంగా ఎవరికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికీ రాని విధంగా అభిమానులందరినీ ఈరోజు టైం విషయంలో వెనక్కి తీసుకొని పోయినట్టు అందరినీ ఒక చోట గుమ్మగూడించే విధంగా చేసినటువంటి రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఆన రెడ్డి గారి స్మృతులు మరింత కొనసాగాలని ఆయన చేసినటువంటి సేవలు గుర్తించి మొట్టమొదటిగా కోటం రెడ్డి శ్రీధర్రెడ్డి గారే గుర్తించినందుకు నిజంగా చాలా గర్వపడుతున్నాం ఆ రోజు ఆన రెడ్డి శిష్యులుగా ఎంత గర్వపడ్డామో ఈ రోజు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులుగా ఉండేదానికి నిజంగా అంతకంటే గర్వపడేటట్టు ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనికి నిజంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చాలా సంతోషం ఇవాళ వివేకానంద రెడ్డి గారి అభిమానులందరూ కూడా నాయబు ఇక్కడికి చేరి మన గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటం రెడ్డి గారు వివేకారెడ్డి గారికి శు విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అనుకూలంగా లెటర్ విడుదల చేసిన అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మేమందరం కూడా వివేకానంద రెడ్డి గారిని చూస్తూ పెరిగాము మరి వారి రాజకీయ కర్గా కార్మాగారంలో మేమంతా మేమందరం కూడా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాము అంటే మేమే కాదు ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి చాలా ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు అనేక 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 పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులంతా కూడా ఈరోజు రాజకీయాలు చేస్తున్నారంటే అది వివేకానంద రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నది అని నేను ఈరోజు గర్వంగా చెప్పగలను సో మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం ఈ విగ్రహ ప్రతిష్టకి శధరెడ్డి గారు పూనుకోవడం శ్రీధర్ రెడ్డి గారు పూనుకున్నారంటే తప్పకుండా ఆ కార్యం నెరవేరుతుందని నాపాటి ఆనవ అభిమానులతో పాటు నెల్లూరు రోడ్ ప్రజలందరికీ తెలుసు సో త్వరలో ఆనవ రెడ్డి గారి కాంక్ష విగ్రహాన్ని ఆనవ రెడ్డి గారి కుటుంబ సభ్యుల అనుమతితో నెల్లూరులో మన త్వరలో చూడబోతున్నాం